Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా అద్దెంకి నుంచి వచ్చేసామండి గుంటూరు. మొన్న లాస్ట్ వీకెండ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ ఒక టూ డేస్ ఉన్న తర్వాత ఇంక రిటర్న్ అయితే వచ్చేసాము. అన్ఫార్చునేట్గా ఇంకా హౌస్కి వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో మర్చిపోయాడనమాట. ఇంకా ఆఫీస్ క్యాబిన్లో పెట్టేసి వచ్చేసరికి మళ్ళీ నేనైతే ఇంక వాళ్ళ ఆఫీస్కి రావాల్సి వచ్చిందండి. ఇక్కడ చూసారు కదా కమిషనర్ ఆఫీస్, ఇంకా అందులోనే జాబ్ చేస్తారనమాట. ఇంకా తర్వాత ఆ కీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరి ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అయిందండి. అలాగే ఇంకా ఇక్కడ ఈరోజు ఒక పార్సిల్ అయితే డెలివర్ చేశారు. Ajioలో బుక్ చేశాను అనమాట ఈ డ్రెస్సు. నాకైతే మొత్తం షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ కూడా కలిపి వన్ థౌజండ్ టెన్ రూపీస్ అయితే పడింది. ఇక్కడ మీరు చూడొచ్చు, purple colour with pink colour అనమాట. పింక్ కలర్ స్లీవ్లెస్ కుర్తీకి purple colour full length coat అయితే వచ్చింది. ఇంక Ajioలో అయితే తీసుకున్నాను. మొన్న ఆఫర్ పెట్టేసరికి తీసుకున్నానండి. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు. అంతకుముందు ఎప్పుడు కొనాలని చూసినా కూడా అది అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఉండేది. ప్లస్ ఒకవేళ కొనాలని చూసినా కూడా కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ లేదా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇట్లా ఉండేదన్నమాట. సరే ఎప్పుడైనా ప్రైస్ రెడ్యూస్ అయినప్పుడు తీసుకుందామని చెప్పేసి దాన్ని ఇంకా విష్ లిస్ట్లో అయితే పెట్టాను. ఇంకా సడన్గా మొన్న చూసినప్పుడు కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్కి వచ్చేసింది. ఇంక ఎందుకంటే ఇది ఎప్పటికీ డిక్రీజ్ అవ్వదులే అని చెప్పేసి ఇంక నేనైతే ఆర్డర్ పెట్టానండి. బుక్ చేసేటప్పుడు నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ఎగ్జాక్ట్గా అలానే వస్తుందని చెప్పేసి ఎక్స్ ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇది నా ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేదు. తీసుకున్న తర్వాత నాకైతే అంత బాగా అనిపించలేదు. ఇక్కడ చూడొచ్చు, ఒరిజినల్ ప్రైస్ చూశారు కదా, మనకు ఆఫర్లో అయితే థౌజండ్ రూపీస్కి వచ్చింది. ఇది లోపల ఉండే టాప్ అనమాట. స్లీవ్లెస్లో ఇచ్చారు. కింద అయితే ఒక చిన్న గోల్డ్ కలర్ పట్టీలాగా ఇచ్చారు. పైన అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఉంది. దీనిపైన పర్పుల్ కలర్లో మనకి జాకెట్ అయితే ఇచ్చారనమాట. నాకైతే అంత బాగా అనిపించలేదండి. సరే ఇంకా రిటర్న్ పెట్టేద్దాంలే ఏముందని చెప్పేసి అనుకొని రిటర్న్ పెడదామని చూస్తే ఆప్షన్స్ అయితే లేవన్నమాట. జనరల్గా అయితే ఉంటుంది రిటర్న్ ఆప్షన్ ఉంటుంది, కానీ దీనికైతే ఓన్లీ ఎక్స్చేంజ్ ఆప్షనే ఇచ్చారు, రిటర్న్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ప్లస్ దానికి తోడు కొద్దిగా కలర్ అయితే షేడ్ అని అనిపించింది హ్యాండ్స్ దగ్గర లైట్గా, వెరీ లిటిల్ బిట్టే. దానికైనా సరే ఎక్స్చేంజ్ చేసేసి వేరే ఇందులోనే సేమ్ కలర్లో వేరే వేరే మోడల్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇంకా సైజులు కూడా ఎక్స్ట్రా స్మాల్ సైజ్ అయితే ఉంది, అందుకని చెప్పేసి ఇంక దాన్ని అలా వదిలేసానండి. బట్ చాలా లూజ్ ఉందనమాట. లార్జ్ సైజ్ అయితే తీసుకున్నాను, చాలా లూజ్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రీసైజ్ అయితే చేయించాలి. అలాగే meeshoలో ఒక క్యారేజ్ పెట్టే బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టానండి. లంచ్ బాక్స్ పెట్టే బ్యాగ్ అనమాట. కలర్ అయితే నా చేతుల్లో లేదు. వాళ్ళ దగ్గర అంటే సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి. మనకి ఏ కలర్ వస్తుంది అనేది మనకి ర్యాండమ్గా వాళ్ళే పంపిస్తారు. ఇది వచ్చేసి నాకు One forty one fifty something అలా అయితే పడిందండి. ఇక్కడ చూసారు కదా, డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ బ్యాగుకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే బ్యాగ్ లోపల ఇక్కడ చూసారు కదా, అల్యూమినియం ఫాయిల్ టైప్లో అట్లా ఉందన్నమాట. మనకి ఏదన్నా పికిల్స్ కానీ లేదా కర్రీకి సంబంధించిన ఏదన్నా గ్రేవీ లాంటిది ఏదైనా పడ్డా కూడా మనం సింపుల్గా క్లాత్ తోటి తుడిచేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రంట్ వచ్చేసి స్పూన్స్, టిష్యూస్ పెట్టుకోవడానికి ఒక పాకెట్ అయితే ఇచ్చారు. సింపుల్గా ఒక lunch box, water bottle, snacks ఇట్లాంటివి ఏమన్నా తీసుకెళ్ళచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. తీసుకున్న తర్వాత నేనైతే బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. చాలా బాగుంది, తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాక కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అయితే అయిపోయాయండి. ఇంకా ఆర్డర్ పెడదామని చెప్పేసి ఆన్లైన్లో చూస్తుంటే ఇంక నేను బ్లింకిట్లో బుక్ చేశాను అనమాట. అప్పుడప్పుడు ఒక్కోసారి జెప్టోలో పెడుతుంటాను, ఒక్కోసారి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో పెడుతుంటాను, ఒక్కోసారి జియో మార్ట్, ఒక్కోసారి బ్లింకిట్ ఇట్లా అనమాట. ఎందులో తక్కువ ఉంటే అందులో ప్రై ఎందులో ప్రైజు తక్కువ ఉండి ఆఫర్స్ పెడతారో దాన్ని నేను ఒకసారి చూసుకొని అలా బుక్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ చూసారు కదా, నాకు ఈ ఫోర్ ఐటమ్సే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాకా పడ్డదండి. ఇక్కడ టీ పౌడర్ వచ్చేసి మేము చాలా ఇయర్స్ నుంచి ఇదే యూజ్ చేస్తున్నాము. నాకు ఇది వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు పడింది అనమాట. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట అది. అలాగే నాకు హెయిర్ ఆయిల్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ వరకు పడింది. ఇంకా ఇందాక నేను Ajioలో పర్చేస్ చేశానని చెప్పాను కదండి డ్రెస్, దానికి సంబంధించిన కోడ్ని అలాగే meeshoలో తీసుకున్నటువంటి లంచ్ బ్యాగ్ని కూడా సంబంధించిన కోడ్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. వాటిని ఆ కోడ్ని చెక్ చేసేసి. ఈ మధ్య అంతకుముందు అయితే అట్రాక్ట్ చేసేవాళ్ళండి బ్లింకిట్ అలాగే జెప్టో ఇవన్నీ కూడాను మనకి ప్రైజెస్ అన్నీ కూడా తక్కువ తక్కువ పెట్టి అట్రాక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనకి ప్రతి దాంట్లో కూడా కాస్ట్ అయితే పెంచేశారండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.